మీరు వింటున్న ఈ స్టోరీ నిజ జీవితంలో దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కన్న తల్లిదండ్రుల కన్నీటి వ్యధ ఇది. ఇది ఎక్కడో జరగలేదు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పల్నాడు జిల్లా మాచర్ల మండలం విజయపూర్ సౌత్లో జరిగింది. ఒక సినిమా కథను తలపించే విధంగా ఈ కథ తెరపైకి వచ్చింది. మరి ఆ కొడుకు తల్లిదండ్రులను దగ్గరికి తీస్తాడా లేదా అనేది ఇప్పుడు ట్విస్ట్గా మారింది. మీరు చూసిన ఈ కాగితాలు తెల్లవి అనుకుంటే పొరపాటు పడినట్టే. కొడుకు కోసం తనఖాలు పెట్టిన కాగితాలు అవి. ఇప్పుడు అసలు స్టోరీలకు వెళ్దాం. బ్రహ్మారెడ్డి, విజయలక్ష్మి దంపతులు. వీరి కొడుకు జీవితం బాగుపడాలన్న ఉద్దేశంతో 8 ఎకరాల భూమితో పాటు ఇతర ఆస్తులను కూడా అమ్మి ఉన్నత చదువులు చదివించారు. ఆ కొడుకేమో అమెరికాకి వెళ్ళి తల్లిదండ్రుల గురించి పట్టించుకోవడం మానేశాడు. అప్పుల భారం పెరిగిపోయింది. రోజు వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కొడుకేమో డబ్బులు పంపించలేని పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితుల్లో ఇక చావటమే శరణ్యమని ఒకసారి ఆత్మహత్యాయత్నానికి కూడా పాల్పడ్డారు. ఈ వృద్ధ దంపతులను పోలీసులు ఒకసారి కాపాడారు.
రోజు రోజుకి ఆ బాధలు ఇంకా మరింత ఎక్కువైపోయాయి. ఇక చేసేది లేక ఆ తల్లిదండ్రులు కోర్టును కూడా ఆశ్రయించారు. చివరికి ఆ కోర్టు ఆ కన్న కొడుక్కి నెలకు 10,000 రూపాయలు భరణం చెల్లించాలని తీర్పు కూడా ఇచ్చింది.
వచ్చాను.
జిల్లా కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఆ కొడుకు స్పందించకపోవడంతో మళ్ళీ ఈ కథ తెరపైకి రావడంతో ఆసక్తికరంగా మారింది. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పెద్దవాణ్ణి చేసి ఉన్నత చదువుల కోసం కోట్లు ఖర్చు పెట్టి అమెరికాకు పంపిస్తే చివరికి ఆ కొడుకు దూరం అయ్యాడు. దానితోడు బాగోగులు చూసేవాళ్ళు ఇంట్లో కూడా లేకపోవడంతో వారి బాధలు వర్ణనాతీతం. కన్న తల్లిదండ్రుల కన్నీటి వ్యధను చూసి కనీసం కొడుకు స్పందిస్తాడా లేడా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ కథకు క్లైమాక్స్ ఆ కొడుకే ఇవ్వాలి, లేకపోతే కన్న పేగుకి బంధమే ఉండదు. ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.